భీష్మ ప్రతిజ్ఞ తొలి తెలుగు చిత్రం. తెలుగు సినిమాకు నాంది రఘుపతి వెంకయ్య నాయుడు.
మా కంటెంట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
భీష్మ ప్రతిజ్ఞ తెలుగు సినిమా చరిత్రలో ఒక మైలురాయి. ఇది పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో విడుదలైన మొదటి తెలుగు ఫీచర్ ఫిలిం. ఈ సినిమా రఘుపతి వెంకయ్య నాయుడు గారి స్టార్ ఆఫ్ the east సంస్థ ద్వారా నిర్మించబడింది. విడుదల పంతొమ్మిది వందల ఇరవై ఒకటి. భాష తెలుగు. మూకీ చిత్రం. మూకీ అంటే మాటలు లేని చిత్రం. దర్శకుడు రఘుపతి సూర్యప్రకాష్. నిర్మాత రఘుపతి వెంకయ్య నాయుడు. నిర్మాణ సంస్థ స్టార్ ఆఫ్ the east. నటీనటులు రఘుపతి సూర్యప్రకాష్, డి కాస్టెల్లో. రఘుపతి వెంకయ్య నాయుడు గారు తెలుగు సినిమాకు ఆద్యులు మరియు పితామహులుగా కొనియాడబడతారు. ఆయన సినిమా రంగానికి చేసిన కృషి ఎంతో గొప్పది. వాటి గురించి వివరంగా తెలుసుకుందాం. రఘుపతి వెంకయ్య నాయుడు గారు పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ పదిహేనున కృష్ణా జిల్లాలోని మచిలీపట్నంలో జన్మించారు. ఆయనకు చిన్నప్పటి నుండి కళల పట్ల, ముఖ్యంగా ఫోటోగ్రఫీ పట్ల ఆసక్తి ఉండేది. సినిమా రంగంలో ప్రవేశం మరియు కృషి. వెంకయ్య గారు ఫోటోగ్రఫీలో ప్రావీణ్యం సంపాదించి మద్రాసులో ఒక ఫోటో స్టూడియోను స్థాపించారు. పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో ఒక ఆంగ్లేయుడు మద్రాసులో బయోస్కోప్ ప్రదర్శన ఇవ్వడం చూసి వెంకయ్య గారికి సినిమా మీద ఆసక్తి కలిగింది. క్రోన్ మెగాఫోన్ అనే ప్రొజెక్టర్ను లండన్ నుండి తెప్పించి భారతదేశంలో ప్రదర్శనలు ఇవ్వడం మొదలుపెట్టారు. అలా దక్షిణ భారతదేశంలో సినిమా ప్రదర్శనలు ఇచ్చిన మొట్టమొదటి వ్యక్తి ఆయనే. ఆ రోజుల్లో సినిమా హాళ్ళు లేకపోవడంతో టెంట్లు వేసి సినిమా ప్రదర్శనలు ఇచ్చేవారు. వెంకయ్య గారు మద్రాసులో మొట్టమొదటి శాశ్వత సినిమా హాలును పంతొమ్మిది వందల పదమూడులో స్థాపించారు. ఆ తర్వాత క్రౌన్, గ్లోబ్ వంటి సినిమా హాళ్లను కూడా స్థాపించారు. వెంకయ్య గారు తన కుమారుడు రఘుపతి సూర్యప్రకాష్ గారిని సినిమా టెక్నిక్స్ నేర్చుకోవడానికి విదేశాలకు పంపించారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో రఘుపతి సూర్యప్రకాష్ దర్శకత్వంలో భీష్మ ప్రతిజ్ఞ అనే మూకీ చిత్రాన్ని నిర్మించారు. ఇది మొదటి తెలుగు ఫీచర్ ఫిల్మ్గా చరిత్రలో నిలిచిపోయింది. వెంకయ్య గారు స్టార్ ఆఫ్ the east అనే నిర్మాణ సంస్థను స్థాపించి అనేక మూకీ చిత్రాలను నిర్మించారు. విశ్వామిత్ర, మాయా మధుసూదన్, పాండవ నిర్వహణ వంటి చిత్రాలు ఆయన నిర్మించిన వాటిలో కొన్ని. తెలుగు సినిమాకు ఆయన చేసిన సేవలు. తెలుగు ప్రజలకు సినిమా పరిచయం చేసిన ఘనత వెంకయ్య గారిదే. ఆయన చేసిన కృషి వల్లే తెలుగు సినిమా పరిశ్రమకు పునాది పడింది. ఆయనను తెలుగు సినిమా పితామహుడిగా గౌరవిస్తారు. గుర్తింపు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభైలో రఘుపతి వెంకయ్య నాయుడు గారి పేరు మీద ఒక అవార్డును స్థాపించింది. ఇది తెలుగు సినిమా రంగంలో విశేష కృషి చేసిన వారికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుగా ప్రదానం చేస్తారు. భీష్మ ప్రతిజ్ఞ సినిమా కథాంశం. ఈ చిత్రం మహాభారతంలోని భీష్ముని కథ ఆధారంగా రూపొందించబడింది. భీష్ముడు తన తండ్రి శంతనుడి కోసం చేసిన భీష్మ ప్రతిజ్ఞ, అతని జీవితంలోని ముఖ్య ఘట్టాలు ఇందులో చూపబడ్డాయి.
భీష్మ ప్రతిజ్ఞ సినిమా ముఖ్య విషయాలు. ఇది తెలుగులో నిర్మించబడిన మొదటి పూర్తి నిడివి గల సినిమా. ఆ రోజుల్లో సినిమా నిర్మాణానికి తగిన సాంకేతిక పరిజ్ఞానం చాలా తక్కువగా ఉండేది. అందువల్ల ఈ సినిమా నిర్మాణం ఒక సవాలుగా నిలిచింది. మూకీ చిత్రం కావడం వల్ల నటీనటుల హావభావాలు, శరీర కదలికలు కథను చెప్పడంలో ముఖ్య పాత్ర పోషించాయి. రఘుపతి వెంకయ్య నాయుడు గారు తెలుగు సినిమాకు పరిశ్రమకు ఆద్యులుగా పరిగణించబడతారు. ఆయన చేసిన కృషి ఫలితంగానే తెలుగు సినిమాకు పునాది పడింది.